సన్యాసి. రాజు అమాయకత్వం వల్లనో, సన్యాసికి ఉన్న అనేక శక్తులు నేరుగా చూసి ఉండటం వల్లనో, సన్యాసి చేసిన గొప్ప పనుల గురించి విని ఉండటం వల్లనో ఈ మాటలు నమ్మాడు. ఆయన రాజ్యం పనులు మానేసి తన రాణి గురించి కూడా పట్టించుకోకుండా ఉండి ఎప్పుడూ ఆ సన్యాసిని దగ్గర పెట్టుకొని స్వర్గలోక వార్తలు వివరంగా అడిగి తెలుసుకోసాగాడు. ఇంతలో అడవి జాతుల తిరుగుబాటును అణిచి బలభద్రుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. అతను రాజధానిలో అడుగు పెడుతూనే రాజుగారు సన్యాసి చేతిలో కీలుబొమ్మ అయిపోయాడని, సభ చేయడం లేదని, మంత్రులను కలుసుకోవడం లేదని విన్నాడు. అతను రాజభవనం ప్రవేశించి సభ ఖాళీగా ఉండటము, మంత్రులుండే చోట ఎవరూ లేకపోవటము చూశాడు. ఒక గదిలో రాజు, సన్యాసి ఒంటరిగా కూర్చొని అతనికి కనిపించారు. సన్యాసి రాజుకు ఏదో రహస్యంగా చెప్తున్నాడు. రాజు సంతోషంగా సన్యాసి మాటలు వింటున్నాడు. ఆయన బలభద్రుడి రాకను గమనించలేదు. తొలిచూపులోనే మంత్రికి పరిస్థితి అర్థమైపోయింది. అతను మహారాజుకు నమస్కరించి, మహారాజా, జయం జయం అన్నాడు. అతను వెళ్ళిన పని ఏమైందో కూడా అడగకుండానే రాజు, మీకు ఈ గొప్పవాడు తెలుసునా అని సన్యాసిని చూపిస్తూ అన్నాడు. ఎందరో గొప్ప మనుషులుగా తమ శిష్యులను తయారు చేసిన ఈ గొప్పవాడి గురించి తెలియకేం, వీరు తరచుగా స్వర్గానికి కూడా పోయి వస్తూ ఉంటారని విన్నాను, నిజమేనా అన్నాడు బలభద్రుడు. అందుకు సందేహమా అన్నాడు రాజు. తన గురించి మంత్రి ఇంత గొప్పగా చెప్పినందుకు చాలా సంతోషించి సన్యాసి మంత్రికి మరింత తనపై నమ్మకం కలిగేటట్టు చేయాలని ఆసక్తి ఉన్నట్లయితే మంత్రిగారు ఆ సంగతి స్వయంగా చూడొచ్చు అంటూ తన మఠంలోకి పోయి తలుపు గడియ పెట్టుకున్నాడు. కొన్ని నిమిషాలు గడిచాక మంత్రి రాజుతో, వారు స్వర్గం నుంచి ఎప్పుడు తిరిగి వస్తారు అన్నాడు. అంత తొందర దేనికి? వారి శరీరాన్ని మఠంలో వదిలి చిన్న శరీరంతో స్వర్గానికి వెళ్ళారు అన్నాడు రాజు. అదే నిజమైతే కట్టెలు నిప్పు తెప్పించండి, నేను మఠాన్ని తగలబెట్టేస్తాను అన్నాడు మంత్రి. దేనికి అన్నాడు రాజు ఆశ్చర్యంతో. దేనికని అడుగుతున్నారా మహారాజా? ఈ కట్టెలాంటి శరీరం కాలిపోయిన తర్వాత వారు చిన్న శరీరంతోనే తమ దగ్గరికి వస్తూ ఉంటారు. అందువల్ల ప్రపంచమంతటా మీ కీర్తి వ్యాపిస్తుంది. ఈ సందర్భంలో మీకు నాగకుమారుడు కథ చెప్తాను అన్నాడు. ఆ కథ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.